హాయ్ అండి, నేను మీ అంజలిని, హనుమాన్ టైలరింగ్. ఇది వచ్చేసి వెనకపాటు. ఇందాకైతే షార్ట్ వీడియోలో అయితే వీడియో పెట్టాను, తప్పకుండా చూడండి. ఇది వీడియోలో పెడుతున్నాను. ఫస్ట్ వచ్చేసి వెనకపాటు అయితే కట్ చేసుకున్నాక నడుము పట్టి అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ వెనకపాటు, తర్వాత సెకండ్ వచ్చేసి నడుము పట్టి, తర్వాత చేతులు. చేతులకి పెద్ద సైజు అయితే సంకముక్క పడిద్ది, అందుకని చేతులు మూడు, సంక పట్టీలు అయితే లాస్ట్లో అయితే కట్ చేసుకోవచ్చు. తర్వాత ముందు పాటు నాలుగు, ఐదోదేమో షేప్ పట్టీలు, తర్వాత ఉక్సులు పట్టి, మెడ పీసులు, సంక ముక్కలు లాస్ట్లో కట్ చేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ నెంబర్లు వేసుకొని కనుక కట్ చేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా జాకెట్ అయితే వచ్చింది. కటింగ్ కూడా ఎన్ని ముక్కలు వచ్చాయనేది లెక్కేసుకున్నాక కుట్టుకోవచ్చు. అప్పుడు ఏ ముక్క కూడా తగ్గకుండా వచ్చేసిద్ది. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే నెంబర్లు వేసుకొని కనుక కుడితే కనుక కంపల్సరీగా జాకెట్ బాగా కుదిరిద్ది. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. హనుమాన్ టైలరింగ్.